అందాల తారగా సౌత్ లో హిట్స్ అందుకున్న తాప్సీ అనూహ్యంగా bollywood కు వెళ్ళింది. స్టార్ హీరోలు ఈమెను పట్టించుకోలేదు. దాంతో మంచి కంటెంట్ ఉన్న చిత్రాల్లో నటిస్తూ bollywood లో చక్కని గుర్తింపు తెచ్చుకుంది. డిఫరెంట్ జానర్ చిత్రాల్ని, న్యూ కాన్సెప్ట్ మూవీస్ ని ఎంచుకుంటూ సినీ కెరీర్ ని కొనసాగిస్తోంది తాప్సీ. రీసెంట్ గా మిషన్ ఇంపాసిబుల్ అనే వెరైటీ మూవీలో ప్రేక్షకుల ముందుకొస్తుంది ఈ అమ్మడు. bollywood లో ఎంతో కష్టపడి కెరీర్ ని బిల్డప్ చేసుకున్న తాప్సీ రెమ్యునరేషన్ విషయంలో మాత్రం వెనకబడే ఉంది. సోసో పారితోషికాలతోనే కెరీర్ బండిని లాగించేస్తోంది. మిషన్ ఇంపాసిబుల్ సినిమా ప్రమోషన్స్ లో చురుగ్గా పాల్గొంటోంది తాప్సీ. ఈ నేపథ్యంలో మీడియాతో మాట్లాడుతూ ఆమె చేసిన పలు కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో హీరోయిన్స్ రెమ్యునరేషన్ల గురించి స్పందించింది తాప్సీ. థియేటర్లకు ప్రేక్షకుల్ని రాబట్టే స్టామినా ఉన్న హీరోయిన్స్ కే ఎక్కువ రెమ్యునరేషన్ ఉంటుందని చెప్పుకొచ్చింది. మౌత్ టాక్ పాజిటివ్ గా వస్తే ప్రేక్షకులు సినిమా చూడ్డానికి వస్తారు. కొందరు హీరోయిన్స్ అందాలను ఆరబోయటం వల్ల టాక్ తో సంబంధం లేకుండా ప్రేక్షకులు సినిమాకు క్యూ కడుతున్నారు అంటూ కామెంట్ చేసింది తాప్సీ. bollywood ప్రేక్షకుల పట్ల ఇంత చీప్ గా కామెంట్ చేయటం తాప్సీకి తగదంటూ మండిపడుతున్నారట bollywood సినీ ప్రియులు.